హాయ్ ఫ్రెండ్స్, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
నాదా రావే నాదా, ఇక నాద ప్రాణానా అది నీ వంతు సావు, ఇక సావు కాదే నాదా, ఇక నా వంతు సావు, ఇక సావున్నాదయ్యా.
రావే నాదా, ఇక నాద ప్రాణనాదా, నీ వంతు చావు సావు కాదే నాదా, ఈ నా వంతు చావు ఇక సావున్నాదయ్యా, అంత గంటవు గంతేసిన నాదా, తప్పబోదే నాదా, నా సావుకు నాదా, నేను పోతున్నాను.
అయ్యో అంత వచ్చిన గంటము ఇక గంతేసిన నాదు, ఇక తప్పబోదే నాదా, ఇక నా సావుకు నాదా, ఇక నేనే పోతున్నాను నాదా.
బామా
ఎవరు వాయిస్ నింటినాడు వాళ్ళే పోవాలి గాని నా ప్రాణానికి నీ ప్రాణం ఎట్ట పోతుందే నాదా.
ఆ
ఇక నా వంతుకు నాదా, అది నా వంతు సాగు, ఇక సాగున్నాదయ్యో.
నా వంతు రాదా, నా వంతు సావు ఇక సావున్నాదయ్యా.
నవభోజనగరాన్ని పరిపాలన చేసేటి వాడు రాదు, నవభోజరాజు వారాజు భార్య భూలక్ష్మీదేవి.
ఆ
భూలక్ష్మీదేవికి సంతానం లేకపోతే పుట్టకాడ పూజ చేసిందాట. పుట్టకాడ పూజ చేస్తే భర్త దగ్గర సెలవు తీసుకొని పుట్టకాడి పోయి పుట్టకాడ పూజలు చేస్తే నాగన్న వచ్చిండు, ఏడుగురు బిడ్డల సంతాన ఫలం ఓడిగట్టిండాట. కానీ ఫలమీయంగా దేవుడు మాట చెప్పిండాట, బిడ్డ భూలక్ష్మీదేవి, నీ గర్భాన బిడ్డ పుడుతుంది గాని ఆగో బిడ్డ పుట్టినాక ఏడుగురు బిడ్డలు పుడతారు, బిడ్డలు పుట్టినాక నాగదోషం ఉన్నదా అని చెప్పిండాట. సాగు కొప్పుకున్నది భూలక్ష్మీదేవి, సంతానం తెచ్చుకున్నదాట. సంతానం తెచ్చుకున్న తర్వాత నాదా నాకు ప్రాణగండ ఉన్నది, నా ప్రాణం పోతుందంటే ఓ బామా భగవంతుడు అనటోడు నాగన్న అనటోడు ఎట్లా అతడు నీ ప్రాణం ఎట్లా కొంట పోతాడా అని భార్యకు అద్దాల మేడ కట్టిండు. మేడ మీద బంగారు ఉయ్యాల వేసి ఉయ్యాల కూర్చుండబెట్టిండు. ఆ మేడ చుట్టూ అగ్నిగుండాలు వరిండు, నీలగుండాలు వడిండు, జట్టి జవన్లను కావలి పెట్టిండాట. భగవంతుడు తలుసుకున్నాక కాందేమన్నా ఉంటదా? పుట్టు పుట్టు అంటే గా ఉయ్యాల లోపల పుట్టి ఆ తల్లి అరిపాదమందు కాటేసి తల్లి ప్రాణం కొంట పోయిండాట. గంతడి వాళ్ళకే సావు తప్పలేదే నాదా.
ఓ నాదా, నా పేగు నీ మెడకేసి పోతన్నానయ్యో, నా భుజం మీద కావడి నీ భుజం మీద పెట్టిపోతన్నానా. నా బిడ్డ నన్ను అమ్మ అని పిలువలేదు, నా ఆశ తీరపాయే బాబు అని నిన్ను పిలువపాయే, నీ భ్రమ తీరపాయే అయ్యా. ఓ బిడ్డ, నేను ఒక్క ఏడాది బతికున్నా నేను ఆడంగా నన్ను చూస్తూనే బిడ్డు, ఒక మూడేళ్ళు బతికున్నా ముచ్చట పెట్టంగా నన్ను చూస్తూనే బిడ్డ, ఐదేళ్ళు బతికున్నా నిన్ను చదివియ బల్లల్ల వడగొడుతూనే బిడ్డ. ఇక గాబాకి నాకు లేదు బిడ్డ, బిడ్డ గాబాకి నాకు లేకపాయే, నా బిడ్డ రావే చంద్రాల దేవి కొడకా వరాల రాజా, నువ్వు చదివియ బల్లల్ల చదువుకుంటున్నావా కొడుకో, నువ్వు ఇంకా రాకపోతివిరా అయ్యా, నువ్వు వచ్చేటల్లకు నా ప్రాణం ఉంటుందో పోతుందో అయ్యా. నా కొడక వరాల రాజా, కొడక నువ్వేడా ఉన్నవు నా కొడక. చదివియ బల్లల్లకెళ్ళి పిలగాడు ఇంటికి వచ్చిండు. నాదా మన కొడుకు ఏడేళ్ళోడు, కొడక నీ సెల్లే పైలవు నా కొడుక, సారుకున్నా నువ్వే నా కొడుకు, చదువుకున్నా నువ్వే నా కొడుక. కొడకా ఎనభై ఆవిడ వేరే ఎందుగానరాదు, తొంభై ఆవిడ తోడబట్టిన తోడు దొరకదాట. ఓ నాదా నా ప్రాణం పోతున్నదా అని కొడుకు ముఖం నిండారుగా చూసుకున్నది చెల్లె భైరవాని. కొడుకు చూడంగా భర్త చూడంగా తల్లి ఇలా మీరా ఉంచుకున్నదమ్మా, అయ్యో ప్రాణాలు వదిలాది అమ్మా.
భర్తను కళ్ళ చూసి అయ్యో భార్యల్లా ప్రాణమయ్యే, అయ్యో ఓబామా చిన్నదానా ఇప్పుడిప్పుడు మాట్లాడి ప్రాణాల మీద బామ ఓ బామ నీకు ఏమి బాధ కాదా అని తల మీద పరమేశ్వరుడల్లకు భార్య రెండు కళ్ళు మూసినాదా. అయ్యో ఓ బామ చిన్నదానా పిల్లలు చిన్నల్లు బామ కోతికల్లా అయ్యో బామ నన్ను చేసినావా.
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
భర్త లేని ఆడిదానికి బౌనిందలు అంటారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. వాడు ముగ్గురున్న కాడికి ముచ్చట పోడు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోడు. ఓ బామ తిన్నదానా మన పిల్లలు వదిలిపెట్టి నీతో నువ్వు చూసుకున్నావానమ్మా.
ఆ
చెలో అంటే పదం అన్నట్టు ఆనాడు దినవంతి కనుకినేమి భార్యను తీసుకుపోయే యముడు రాజ్యాన రాజులు కనుకినేమి యమ బట్టలు ఏదర వచ్చి ఆగో చనిపోయేటి వాళ్ళకి మాటలు ఎక్కువ వస్తాయి, దీపం బలగంగా కాంతి ఎక్కువ ఉంటది అమ్మా.
ఆ అయ్యో సిరిమల్లే జాజి
నా కొడుకరారా కన్న కొడుకా, కొడుకా మీ తల్లి వెయిన తొవ్వా, కొడుకా నాకన్నా దొరకవట్టే.
సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
అయ్యో తోడ ఉన్న తోడంటే కొడుక యాభై రూపాయలు పట్టుకొని అంగట్ల పోతే ఐదు రకాల కూరగాయలు దొరుకుతాయి. కానీ తోడ ఉన్న తోడ ఒకటి దొరకదు కొడుక. ఏడుదామంటే రాజ్యాలు ఉన్నాయి, ఎక్కుదామంటే గుర్రాలు ఉన్నాయి, కడితే బంగ్లాలు కనబడతాయి, తోటక బావులు కనబడతాయి. కానీ తోడ ఉంటే తోడ ఒకటి దొరకదురా అయ్యా.
ఆ
సాదుకోవాలి, పెంచుకోవాలి కొడుక. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అన్నలున్నదాలు, ఆసున్నదాలు, పెట్టిపోయకున్న పేరున్నదాలు, అవ్వగారింటికి ఇట్లా కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు ఎట్లుండాలి. ఏడాదికి పదహారు పండుగలల్లా నా అవ్వగారింటికి వెళ్ళిపోతే తులమో తలమో ఈసమో మాసమో పెడతారా అని మాట మాటకు బిడ్డలు అవ్వగారితో వదులుతారు రా కొడుక.
ఆ
నా కొడుక వరహాల రాజా,
బాబు
ఎంత దూరం పోయినా కానీ ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా యాపక ఎంత చేదుంటే ఎవరి రక్తం వానికే తల్లాడుతుందాటరా అయ్యా.
ఆ
కొడుక చెల్లన్న బయలమురా, ఓ చెల్లెలు గుల్లాడుతూ నా పానం వెళ్ళి పోత ఉంది, నా జీవన వెళ్ళి పోత ఉంది, నా ప్రాణం పోతున్నది అన్న సమయం లోపల అడవిలో తీసిండు కొడుకు చేతి లోపల పెట్టిండు.
అయ్యో సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి సిరిమల్లే జాజి
అంతలంతల సుంకరి మల్లయ్య గిదగిద గిదగిద ఉరికి వచ్చేటల్లకు, ఓ కొడుక మల్లయ్యా, నా ఏడేళ్ల కొడుకు నా మూడు నెలల బిడ్డ పైలము బతుకుంటే నా కొడుకు రాజ్యం దేశం అప్పయప్పు, నా కొడుకు నా బిడ్డ చచ్చిపోతే నా తోడు కాట్లలో బొంద పెడితే మా ముఖములు మునిగిపోవు,
అయ్యా రాజవర్య,
అయ్యో సిరిమల్లే జాజి
కొడుక గతములు చెల్లిపోవు.
సిరిమల్లే జాజి
ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నావో, తాగే బావుల మందు పోసినవో, తినే విత్తలు తీసేసినవో, పెరిగే పిల్లగల్ల నెత్తి ఇట్ల కొట్టినవా, సావు కొరకు కోరి నా భార్య సంతాన ఫలము తెచ్చిందా అని రాజు గిర్ర గిర్ర తిరిగినాడు. ఓ దేవుడా,
ఎగిర గిర తిరిగినాడు ఓ దేవుడా,
ఇక కొడుకు ప్రాణాలు కాడా అమ్మలారా,
ఏ కొడుకు
ఇక రాజు బాణ వెళ్ళి బాయేవో దేవుడు,
రాజు మాన వెళ్ళి బాయే ఓ దేవుడా,
ఆ విలవిల కొట్టుకొని రాజు పౌడంపు రాజు అమ్మవారు ముత్యాల గన్య భార్య భర్తలు అతమైపోంగా రాజు కింద మంత్రితనం వేసే సుంకరి మల్లయ్యను పిలిచి, నా కొడుక నా కొడుకు పైలము నా బిడ్డ పైలవాని అని సుంకరి మల్లన్న చేతుల ఇద్దరు పిల్లల పెట్టి ఆగో భార్య భర్తలు మరణమైందయ్యా కాలమందు.
ఆ ఆ ఆ ఆ
ఆగో పిలగల్ల చేత బట్టి సుంకరి మల్ల ఏడువంగా ఏడేళ్ల పిలగాడు తల్లి మీద పడ్డడు, తండ్రి మీద పడ్డడేమో.
ఆ
నన్ను ఒంటరి కోతిని వేసి చెల్లెను నా సంకటం వేసిరా నానబౌడప్పు రాజా నాయనో నానా రేపత్తావనుకుందునా మా పత్తావనుకుందునా మీరు రేపత్తావనుకుందునా మా పత్తావనుకుందునా నీకు బంగుళాల బాగి తీరనా భవంతుల బాగి తీరనా నాయన్నో నన్ను పిల్లల కోడి వేసినవా నాయన్నో చెల్లెను నేనెట్లా దాదుకోవాలి సుంకరి మల్లయ్య నాకు తండ్రంటివా.
మా
రేపత్తావనుకుందువా మా పత్తావనుకుందురా పొద్దు వస్తే కాడనే ఉన్నావు నాయనా. కష్టపడ్డోని కష్టం విలువ ఏం తెలుస్తుంది, సుఖపడ్డోనికి సుఖం విలువ తెలుస్తుంది. అగో చెడి బతికిందాని చేతులు చూడాలే, బతికి చెడ్డదాని చెవులు చూడన్నంటారే. అంతలో భార్య భర్తలకు స్నానం పోసిండు, రెండు ప్యాడలు కట్టి ప్యాడల వంద పెట్టంగానే ఏడేళ్ల పిల్లగాడు అగ్గికుండ పట్టుకొని గోవిందని ప్యాడలు లేపినా. ఆ గోవిందానరేమి ప్యాడలల్లా లేపినాడా. ఆ గోవిందానరేమి ప్యాడలేమో లేపినాడా. ఆ కాటాల గడ్డకైనా వాళ్ళు పోతే వన్నదేమా. ఆగో మూడు బాటల గంట దింపుడు గండం వేసి కాట్నాల గట్టల్ల కట్టి రెండు కాట్నాలు వేసి జోడ కాట్నాలల్ల భార్య భర్తల వండుకోబెట్టి ఏడేళ్ల కొడుకు కన్నీరు తీయంగా చుట్టాలు బంధువులు పిలగాన్ని ఓదార్చి అగ్గి కుండబట్టి కాట్నం మూడు చుట్టూ తిరిగి కాట్నానికి అగ్గి పెడితే భార్య భర్తలు అగ్గి లోపల దగ్నమైపోతున్నారు.
కొడుకులు పుట్టాలే, కొడుకులు పుట్టాలే, పెడతారు కొడుకులు పెడతారు. ఏం పెడతారయ్య కొడుకు అన్నము కాదు, ఏం పెడతారు కొడుకులు?
ఏం పెడతారు?
ఏం పెట్టకుండా ఆఖరికి అగ్గి కొర్రాయి పెట్టే కొడుకు కావాలి. సాట్ల పిరికడి బియ్యం పోసి పెద్ద రమాస ముందు పెద్దల పేరు చెప్పేటి కొడుకు కావాలన్నారు. ఆగో లంగైన దొంగైన కొడుకు అనటోడు ఉంటే అట్టట్ట తిరిగచ్చి అవ్వా తిన్నవా నాయనా తిన్నవా తినలేదని అడగకున్న కొడుకు మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి అవ్వయ్యకు. ఎంతైనా కొడుకు కొడుకే, కొడుకు మీద ప్రేమలు ఎక్కువ ఉంటాయి. ఆగో ఆ గడియ లోపల గంగ స్నానం చేసి చుట్టాలు బంధువులు పూలు తెచ్చి పత్తులు తెచ్చి ఇంటి కాడేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోగా ఆగో ఇద్దరు పిల్లగల్ల పట్టుకొని సుంకరి మల్లయ్య బాధపడంగా ఏమనుకున్నాడు? కరకర పొద్దు పొడిచి కర్యావులు ఎంకలేసామని అనుకున్నాడు. ఈ పిల్లగల్ల నేను దాదన్నంత నాతోట అవుతుందా? ఇక ఆడవాళ్ళ చేతులు అర్థం కాదని మొగోని చేతుల పిల్లలు పెరగరు. ఈ రాజ్యం దేశము తల మీద భారమైన మీద పెట్టిండు రాజు. మరి రాజ్యం దేశము కాపాడాలంటే పిల్లగల్ల ఎవరు రాదాలే? కట్ట కొమ్ముకున్నది కమ్మల గుడిస ఉన్నది, గుడిసె లోపల ఉన్నది నా భార్య వీరలచ్చమ్మ. మాకు కొడుకులున్నారా?
లేరు లేరు
మాకు బిడ్డలున్నారా? ఆగో మా కొడుకులు లేరు, మాకు బిడ్డలు లేరు, మాకు మేడలున్నాయా?
లేవు.
మాకున్నదే ఏడు కమ్మల గుడిసె. గుడిసె లోపల నా భార్య వీరలచ్చమ్మ ఉన్నది. ఆగో పొద్దుంటే మాకు మాపు లేదు, మాపుంటే పొద్దు లేదు.
పొద్దు
ఇప్పుడే ఇద్దరు పిల్లలు తీసుకుపోయి నా భార్య చేతులు పెడితే నా భార్య ఏమో పిల్లలు దాస్తుంది. నేను పన్నెండేళ్లలాగా పిల్లగాడు పెరిగి పెద్దోడైనాక రాజ్యం వెళ్తానని ఆగో ఇద్దరు పిల్లలు తీసుకొని ఏడు కమ్మల గుడిసె కస్తున్నాడు సుంకరి మల్లన్నో. నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద చూడే గోపమ్మ, మా గొల్లవారి మందో చూడే గోపమ్మ.
అరే రెండు మల్ల కింద మల్ల కింద గదూరే గోపమ్మ, ఆ గొల్లల మంద గదూరే గోపమ్మ.
ఏ అరా నిండు నిమ్మల్ల కింద నిమ్మల్ల కింద మా గొల్లవారి మందో చూడే గోపమ్మ.
రెండు మల్ల కింద మల్ల కింద గదూరే గోపమ్మ, మా గొల్లవారి మంద గదూరే గోపమ్మ.
ఏ ఆ గొల్ల మందలు
నేటి పాలు
అవి గిన్నెల పోతా అన్నా విండేటి
రెండు మల్ల కింద మల్ల కింద గదూరే గోపమ్మ, మా గొల్లవారి మంద గదూరే గోపమ్మ.
అది రేపల్లవాడ
గోపమ్మ, మా గొల్లవారి మందు గదూరే గోపమ్మ.
మా అన్న విండేటి పలికిన్న
గిన్నెల పోతా వన్నే చెడి సల్లా
అది రేపల్లవాడ వదిన చేసేటి సల్లా.
నిన్ను మల్ల కింద మల్ల కింద గదూరే గోపమ్మ, మా గోదావరి మందు ఆగదూరే గోపమ్మ.
మన వదిరాజ
రేపాయే మాపాయే
అది మూడు రోజులాయే రేపాయే మాపాయే.
నిన్నోని మల్ల కింద మల్ల కింద ఆగదూరే గోపమ్మ. మా గొల్లవారి మందు ఆగదూరే గోపమ్మ.
ఆ రేపాయ మాపాయ మూడు రోజులాయే మూడు రోజుల సల్లా మేనల్లరే కొల్లా మూడు రోజుల సల్లా.
నిన్నోని మల్ల కింద మల్ల కింద ఆగదూరే గోపమ్మ. మా గొల్లవారి మందు ఆగదూరే గోపమ్మ.
అని ఇద్దరు పిల్లగల్ల తీసుకొని ఏడు కమ్మల గుడిసె కట్టిండు సుంకరి మల్లన్నో.
ఆ
దిగుతావా? దిగు. లచ్చి, లచ్చి,
ఓ ఎవర్ర పాడుకావు తేడుకావు మా వాళ్ళు దెంగై.
కుక్కలు మొరుగుతానే మీకు రాగానే నా పెళ్ళం పాడుగానది సిగ్గు పోతు మోరు దోపు చీకటి పడితే ఇంటికి రాదు లంజముండ.
ఏంటిది సిగ్గుపోతు మోర్దోపు చీకటి పడితే ఇంటికి రావు.
చీక చీకట్లది కనబడదురా.
అయితే అయితే
ఎవరు కావాలి?
ఆన్ ఆన్ చేస్తా కానీ నేను
మా ఆయన కత్తిరికాడు వేయిండు, రాజ్యం కాడ దేశం కాడ రాజకీయంగా పని చేస్తాడు.
వాడత్తాడు, వీడత్తాడు, నా మిన్నడత్తాడు.
వాడత్తడు, వీడత్తడు, నా మిండడ నాకు మిండడం నర్రరు వాడు మిండ నుంచే మా ఆయనతో చెప్పు.
రా బయటికి.
ఎవరు కావాలో ఇక నేను వేయింది కావాలనుకున్నది.
ఆ ఆ
మంత్రివాని భార్య వీరలచ్చమ్మ గుడిసెలకెళ్ళి ఇక నేను పోతానా అని అవా ఎట్లా పోతున్నది ఓ రామ రామ.
ఆ
దా.
చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా,
చీరగట్టిన చూడవా,
ఏ చీరగట్టిన చూడవా నా సింగులన్న చూడవా, చీరనన్న చూడకుండా నన్నన్న చూడవా. ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా, పిల్లగా పూలయ్యా
కౌరయ్యా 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 కౌరయ్యా, ఏం కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు?
ఏ పిల్లగా పూలయ్యా ఎటో ఎల్లుతున్నావో,
ఏం కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు?
ఏ బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా,
బొమ్మలన్న చూడవా, నా బొట్టులన్న చూడవా?
ఏ బొమ్మలన్న చూడవా నా బొట్టునన్న చూడవా,
బొమ్మలన్న చూడవా, నా బొట్టులన్న చూడవా?
బొమ్మలన్న చూడకుండా నన్న చూడవా. ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావో,
కౌరయ్యా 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 కౌరయ్యా, ఏం కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు?
ఏ ఏ కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావో.
ఏం కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావు?
సిగనన్న చూడవ సిగ పువ్వులన్న చూడవా,
గారల్ల చూడవా, తెగ పూలన్న చూడవా?
ఏ సిగనన్న చూడవ సిగ పువ్వులన్న చూడవా,
గారల్ల చూడవా, తెగ పూలన్న చూడవా?
సిగనన్న చూడకుండా నన్న చూడవా. ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏ పిల్లగా, ఏం పిల్లగా కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావో.
కౌరయ్యా కౌరయ్యా కౌరయ్యా, ఏం కౌరయ్యా ఎటో ఎల్లుతున్నావా?
అలలలలల.
ఇది గుద్ది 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 నాకు ఎప్పుడో గుండెపోటు వస్తుంది. కానీ
నీకు గుండెపోటు రావాలనే చెప్తాను నువ్వు.
ఎవరు
అది ఆ
అయినా కానీ ఈ అమ్మగానాలు ఎందుకు వచ్చినావో
అల్లగా నల్ల ఎందుకు వచ్చిందో నీకు ఎరకలేదా?
ఎందుకు వచ్చినావో నాకెట్లా తెలుస్తుంది నువ్వు వచ్చిన సంగతి?
అయ్యో కొద్దిగానన్నా కనుక్కోవానే.
అనుభవం అంటే నాకెట్లా తెలుస్తుంది అబ్బా.
అయితే ఇవాళ నీకు మంచి శుభవార్త చెప్తా.
అయితే శుభవార్త, అక్కు శుభవార్త చెప్తే నేను చెప్పాలి.
ఆ
ఏమని?
దిక్కుమాలోడా, ఒకటో నెల, రెండో నెల, మూడో నెల అని చెప్తే నేను చెప్పాలి.
ఆ అంటే ఆ
దిక్కుమాలోడా నువ్వేం శుభవార్త చెప్తావు?
అయితే నీ అనుకుని మొగడు నేను పోసుకోవచ్చు.
ఆహా ఇతనా? అయితే ఒకటో నెల రెండో నెల అని చెప్తావా? నీకెక్కడ పుడతారే?
ఎక్కడా?
నీకు ఇక పుట్టరాట.
ఫోన్ మాలిగా నీ పిల్లల్ని పిక్కలు తోటున్నారా?
ఓ
అరే
దాని పిల్లలు పుట్టరారా?
పిల్లలు ఉంటురుగా.
దాని పిక్కలతో ఉన్న సంగతి నీకే వెనకరా?
అరే మొన్న మా వీకరాలుగా
నీది వీక్ వచ్చిందా? ఏంటిదిరో పీక్ వచ్చింది?
నారు నారు సీడ్
ఓహో నారు వీక్ వచ్చిందా? లంజముండ నా ప్యాంట్ ఎత్తుకుపోమ్మన్నా.
నేను వేసుకోలే ఆనాడు పాయింట్ ఇంటికాడ మర్చిపోయినా. మనం వీకేటప్పుడు వాళ్ళని తీసుకొస్తా, నువ్వు చూస్తూ పడ్డా.
సరే
మనకి బాధ లంచ కొడుకు.
అయితే వీరచ్చమ్మ
ఆ టౌన్లో వేయచ్చు చెల్లెను కదా, చెల్లెలు కూరలు చేసుకుంటారు.
మీరు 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 అవసరం అయితే
నిన్ను
ఆ
నాకెరిక ఈ పొలగాలని ఎక్కడో పట్టుకొని వచ్చినావు, ఏడేళ్ల పొలగాలని పొలని ఎక్కడో మంచిగా పట్టుకొని వచ్చినావు. ఎవరో బయట వండుకుంటే ఎండాకాలం దినం వాళ్ళ పక్కలకి వెళ్ళి ఎత్తుకొని ఉరికి వచ్చినావు.
ఆ అచ్చో
వీళ్ళని ఎత్తుకొచ్చిన సంగతి వాళ్ళ తెలిస్తే వాళ్ళ వచ్చి
ఆ ఆ
వాళ్ళ పైకి వెళ్తే వాళ్ళు ఊరుకుంటారా?
వాళ్ళ వైపు తెలిస్తే వాళ్ళు కుంటారా నన్ను
నన్ను ఎత్తుకపోతారు. ఏం అరే వాళ్ళు నిన్ను ఎత్తుకుపోయి ఏం చేసుకుంటారా?
బదలు బదలు ఎట్లా ఇక అరే ఎట్లా ఇక నా పెళ్ళం మంచిగా లేదా అని ఎక్కడన్నా సెకండ్ సెటప్ పెట్టి రెండో ఇల్లు కట్టి బంగ్లా మీద బంగ్లా పెట్టి బంగ్లాలు ఎక్కి ఈ పొలగల్లా కనుక్కొని వచ్చిన నాకు తెలుసు.
ఆ పెట్టి కట్టి పెట్టి ఎక్కి అబ్బా ఎవరు మీరా? అమ్మ నిన్ను వెళ్తానికి అన్ని అయితే
అసలు ఇల్లు లేదంటే ఇంకా రెండో ఇల్లు అట.
ఇక్కడ ఈ ఇంటికే బాత్రూమ్ గతి లేదురా అంటే ఇంకో
ఆరు వరకు కట్టుకుంటాను నల్ల వరకు సంవత్సరానికి ఒకటి ఏ ఏడైనా అటు ఇప్పటికి
అరకు
ఏడు తొమ్మిది
ఒకటి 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 ఆడానికి
ఆడానికి ఒకటి.
వీరలచ్చమ్మ, మరి మాటకు రెండు అర్థాలు ఉంటాయి.
ఈ పొలగాళ్ళు ఎవరు? అవును కదా,
ఈ పిలగన్న మాత్రం ఎవరంటే ఈ రాజ్యమేల రాజు పౌడంపు రాజు పౌడంపు రాజు భార్య ముత్యాల గడ్డ ఇతరాల మొదలు కళ్ళు మూసిండ్రమ్మ.
ఎవరు?
వాళ్ళు చచ్చిపోతే కొడక నా కొడుకు పైన నా బిడ్డ పైన నా చేతులు పెడితే రాజుకు దిక్కులేదు దిగులేక, మరి నా చేతులు పెడితే అతనికి ఎవరు లేకపోతే పన్నెండేళ్ల రాక రాజ్యమేలాలనే దేశమేలాలే. ఆగో ఈ కాడికే నువ్వు తల్లి వయసాలాలే, నేను తండ్రిని కావాలి.
ముందుగా చెప్పవా గిట్లా దూరం లెక్క పెరిగిన దుడ్డ కొన్న తెలియదు. ముందుగా గిట్లా చెప్పవా? నేను ఎవరో అనుకుంటే రాజు ఏలే పిల్లగల్లా
ఆ రాజు కొడుకు రాజు బిడ్డ రాజేల పిల్లలు కాదు.
వాళ్ళు చనిపోవంగా నీ చేతి లోపల పెట్టిండ్రు.
నీ అక్క అక్కలు ముక్కలు
ఈ కాంచెల్లి మనం సాదుకున్నాడు పెంచుకున్నాడు అంటాను కదా, మనది గుడిసె.
అవు
గుడిసె మీద దెబ్బెత్తే ఒడిసే. ఈ గుడిసెకి అగ్గి అంటూ పెట్టు రాజుగారి ఇంటికి తీసుకుపోయి సాదుకున్నాం.
ఒకవేళ నా గుడిసెకాయ గండి పెట్టుకుంటారే.
అగో ఈ గుడిసె ఇంకేం చేస్తుంది?
ఇగో తలను చూసి సిప్పవారేసుకున్నట్టు తలను చూసారా నీ అసలు వెనకట సిప్పవారేసుకున్నదట.
అరే ఈ గుడిసె ఇక్కడ ఉన్నదనుకో, ఈ గుడిసెల అడ్డగోలు మంది కాపురాలు చేస్తారు.
ఆ కాపురాలంటే
కుక్కలు అంటే కుక్కలు
కుక్కలు అంటాయి, పందులు అంటాయి, అరొక్కటి ఇళ్ళకి వస్తుంది.
సరే అయితే ఏం చేద్దామే?
ఊరు మీద తిరిగేది. రాజుగారి ఇంటికి తీసుకుపోయి సాదుకున్నాం.
అయితే రాజుగారి ఇల్లు ఇడిచిపెట్టి నిన్ను లెక్క ఎట్లా కావాలి? రాజుల పిల్లగళ్ళను రాజుల హోయిల తగ్గట్టు పెడతన్నా.
అవును కదా.
సరే మంచిదమ్మ. మొగోంది పెద్ద పులి సూపు ఆడదాంది లేడు సూపు ఆడవాళ్ళకు ఆలోచన ఎక్కువ ఉంటది, మగవాళ్ళకు ఆవేశం ఎక్కువ ఉంటది. రాజుగారి ఇంటి కాడదేవి దేవి పిల్లలు రాదుకుందామమ్మా. ఎక్కడల్లా పోతా ఉన్నడే రామరావు, ఎక్కడల్లా పోతా రంగు రంగుల మాలు రంగైన మాలు రాజుల భవనం వేదికటరా. ఏ వీరలచ్చమ్మ,
ఇవేనా
ఏ ఇవేనమ్మ రాజుగారి బంగ్లాలు.
రాజుగారి బంగ్లాలు? ఈ బంగ్లాలలో ఇక మనం సాదుకున్నాడు అంటాం కదా, ఇక మనం పెంచుకున్నాడు అంటాం కదా.
ఇక మనం రాజుకునుడే పెంచుకునుడే. ఆ
ఇటు తిరుగు, ఇటు తిరుగు. మగపాడికావును కాలు కింది.
మనం మన విలువ మనకే, వాళ్ళ విలువ వాళ్ళకే. అంత మంచిగా పిల్లగళ్ళను సాదుకుందాం. మన గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు.
అంతే.
కన్న ప్రేమల కన్నా సాదుకున్న ప్రేమలు ఎక్కువ అని ఆ ఇద్దరు పిల్లలు పట్టుకొని పచ్చిపాలు తల్లి పోయబట్టనా, పావురంగా తల్లి
గుణవంతురాలైంది. తల్లి
పచ్చిపాలు తల్లి పోయబట్టనా, పావురంగా తల్లి పోయబట్టనా, పచ్చిపాలు తల్లి పోయబట్టనా,
ఉగ్రంగా
ఇక మంచి పాలు తల్లి పోయబట్టనా,
తల్లి
బిడ్డ
రామ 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 ఓ రామ
ఆడపిల్లలు కూరాకు పెరిగి పెద్దోళ్ళు అవుతారాట. ఏడాది బిడ్డ అయింది, రెండేళ్ల బిడ్డ, మూడేళ్ల బిడ్డ పూజలు పెడుతున్నారు. నా కొడకా
కొడుకో
ఓ రాజా,
అరరే రామ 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 ఓ రామ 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 ఓ రామ రామ.
ఆ పిల్లగాళ్ళను సాదుకోంగా పెంచుకోంగా ఆ ఇద్దరు పిల్లలు ఐదేళ్ల బిడ్డ చంద్రాల దేవి ఏనాడు అయిందో
ఆ ఏయ్ ఆ
చదువు రాని వాళ్ళు సభల దున్న పోతులు, విద్య రాని వాళ్ళు వింత పశువులు, ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు వేద వేద పురాణాలు నేర్పిస్తారని ఆ చంద్రాల దేవిని తీసుకుపోయి చదివియ బల్లల్లో పట్టింది.
ఆ ఆ ఆ
ఓ తల్లులాలో చదివియ బల్లల్లా ఇద్దరు పిల్లలు గురువుకు దండం పెట్టంగానే ఆ గురువు కళ్ళతో చూసిండు.
ఆ
పలక బలపు చేతికి అంట అక్షర శ్రీకారం పెట్టి అంగనే ఆ ఇద్దరు పిల్లగాళ్ళు చదువులన్నరో నేర్చుకుంటా
ఆ ఆ చేలు అయ్యో రామ రాఘవ రామ అయ్యో రామ రాఘవ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
చదువులన్నరో నేర్చుకుంటా ఆరు శాస్త్రాలు పద్దెనిమిది పురాణాలు వేద వేదాలు వేద పురాణాలు వాళ్ళు కూడా నేర్చుకున్నారు.
రామ రామ
రామ రామ సీతారామ
రామ రామ రామ
రాజోని మండలం మాది ముత్తార మండలం,
మాది మొదల మండలమే
ముత్తార మండలం.
మాది మొదల మండలమే
చదివియ బల్లల్లో చదువుకుంటారు, వేద వేద పురాణాలు నేర్చుకుంటున్నారు.
ఆ
రోజాక రోజు దినాక దినం పడిపోతున్నారు, ఇంటికి వస్తున్నారట.
ఆ
ఎంచంగా పెంచంగా ఏడేళ్ల బిడ్డ అయింది చూడుండ్రి.
ఆ
ఎవలాల అక్కలాల ఆలకించేడు దాతలాల,
ఆ
అన్నలాల తమ్ముళ్ళాల, ఆదుకునే బాంధవులాల.
ఆ
ఆ రోజు ఆ వెళ్ళ చూసినవా అన్న లేవంగానే చెల్లె రమ్మ అని తల్లి ఫోటో కాడికి తండ్రి ఫోటో కాడికి తీసుకుపోయి చెల్లె దండం పెట్టు అని ఆ తల్లిదండ్రులు ఫోటోలో దండం పెట్టిస్తున్నారు.
ఆ
ఒకనాడు దినవంతు గా చంద్రాల దేవి మరి తల్లి చచ్చి పేరు ముచ్చట ఆ బిడ్డకు తెలవని, తండ్రి చచ్చి పేరు ముచ్చట ఆ బిడ్డకు తెలవదాయే. మరి మా అన్న చూసినవా పోవంగ రావంగ దండం పెట్టు అంటాండు, అన్నం తినే ముందు దండం పెట్టు అంటాండు. వాళ్ళెవ్వరు ఇవాళ మా అన్న అడుగుతానన్నది చంద్రాలదేవి.